చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి మనకి కలంకారీ డిజైన్ టైప్లో అయితే వచ్చాయి. మనం లాస్ట్ టైం కట్ పీసెస్ పెట్టాము అండ్ కట్ సారీస్ కూడా పెట్టాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మంచి శనగపిండి కలర్ అండి. నెంబర్ అనేది పెట్టేటట్టు పిక్ అయితే తీసి పెట్టండి. అలాగే మాది ఇంకో ఛానల్ ఉంది, LDH Lakshmi's designer hub అని, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీకు ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఇది వచ్చేసి మనకంత కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి. ఇవి ఎన్ని సారీస్ ఉన్నాయి?
4.
ఇవైతే 4 సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ కలర్ 4 సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 249 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే నెక్స్ట్ వన్ చూసేద్దామండి. ఎంబోజ్లోనే చాలా మంది అడుగుతున్నారు, ఇవి మాకు కట్ పీసెస్లో కావాలి 4 మీటర్స్లో అంటున్నారు. బట్ 4 మీటర్స్ అయితే దొరకలేదు. ఇప్పుడైతే నాకు కట్ సారీస్లో అయితే దొరికాయి. ఇది నెంబర్ వచ్చేసి 4 అండి. ఇది కూడా మనకి ఏంటంటే lavender colour, light lavender colour, 2 pieces అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేపటికి ఏదైనా మనకి 249 మాత్రమే ఈరోజు వీడియో వరకు. అండ్ ఇది వచ్చేసి ఎంబోజ్లోనే మనకి ఏంటంటే బాల్స్ డిజైన్ అనమాట, పిస్తా గ్రీన్ షేడ్ అండి. ఇది ఎంత సింగిల్ ఉందా 2 ఉన్నాయి? సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. ఇది వచ్చేసి మనకి 2 సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి 2 సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ సారీ కావాలి అన్నా తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. మీరు 2 తీసుకున్నా 4 తీసుకున్నా ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అనేది ఈ వీడియో వరకు అడిషనల్ అండి. సిబోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. దీంట్లోనే కొన్ని ప్లెయిన్ సారీస్ కూడా మిక్స్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవన్నీ మనకి ముక్కల చీరలు అండి. ఇందాక చూపించిన ఈ ఎంబోజ్వి కూడా మనకి ముక్కల చీరలు అండి. మీకు ఏది కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 249 ఓన్లీ. ఇది మనకి ఏంటంటే నైలాన్ ఆర్గంజా అయితే వస్తుంది. బేబీ పింక్ కలర్, కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. పీచ్ పింక్ అండి, బేబీ పింక్ కాదు, పీచ్ పింక్ కలర్. కొంచెం వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కరెక్ట్, కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 249 అండి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి, శారీ పర్పస్ అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. మీరు మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకున్నారనుకో శారీగా కూడా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. మనకి కటింగ్ అనేది జాయింట్ చేయించుకున్న ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, బయట కనిపించదు, కుచ్చులలోకి వెళ్ళిపోతుంది అనమాట. 6 మీటర్ల లెంత్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. 249 రూపాయలు, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. ఇది వచ్చేసి మంచి గ్రే కలర్, ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఏది నీడ్ ఉంటే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 249 అండి.
అండ్ ఇది కలర్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఐస్ బ్లూ అంటాం కదా, చాలా చాలా లైట్ పేస్టల్ బ్లూ అనమాట. డిఫరెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే, 249 షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే నైలాన్ ఆర్గంజాలో ఇంకొక కలర్ ఉందండి. ఇది కూడా అంతే, మనకి పిస్తా గ్రీన్ లోనే డిఫరెంట్ షేడ్ అనమాట. అరిటాకు పచ్చ అంటారు కదా, లైట్ అరిటాకు పచ్చ, యాపిల్ గ్రీన్ అండి. క్లియర్ గా చెప్పాలంటే లైట్ యాపిల్ గ్రీన్ కలర్ అయితే ఇది కూడా బాగుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 249. అలాగే దీంట్లో ఇంకొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. మనకి ఎంబోజ్ వచ్చింది అండ్ that crepe వచ్చింది, that nylon organza వచ్చింది ఇదే ఏ వీడియోలో. అండ్ జార్జెట్ కూడా వస్తుందండి, 60 గ్రామ్స్ వస్తుంది, జార్జెట్ కూడా వస్తుంది. అన్ని డిఫరెంట్ కలెక్షన్ అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు ఏం ఖర్చు కాదండి, జస్ట్ ఒక చిన్న లైకే. మీ లైక్ చేయడం వల్ల ఏంటంటే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకొన్ని కలర్స్ ఉన్నాయన్నాను కదా, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది పీకాక్ బ్లూనా? పీకాక్ బ్లూ కలర్ అండి. అండ్ మనకి సాటిన్ వచ్చిందనమాట. ఇట్లా షిమ్మర్ లైన్ అయితే వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా 249 అండి. ఇవన్నీ ముక్కల చీరలు అండి, క్లియర్గా చెప్తున్నాను. వాయిస్ని మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది కూడా అంతే, పీచ్ కలర్, మనకి ఎంబోజ్ లైన్స్ అయితే వచ్చేసింది. డిఫరెంట్ గా ఉంటది. మీరు అసలు రెగ్యులర్ యూస్ కి డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికి వెరీ వెరీ రీజనబుల్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 249 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. బేబీ పింక్ అండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ బ్రైట్ గా ఉంది. దట్టు మనకంతా సిల్వర్ లైన్స్, ఎంబోజ్ లైన్స్ అయితే వచ్చేసాయి. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా 249 only, shipping extra. Next one అయితే చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది చూసినా కదా, ఇదైతే ఫుల్ డ్రెస్ అండి, లాంగ్ ఫ్రాక్ అండి. బ్లాక్ కలర్ తో అయితే డిజైన్ చేసాము. అండ్ దీనికి దుపట్టా వచ్చేసి హైలైట్ అని చెప్పాలి క్లియర్ గా. అంటే దుపట్టా చూసారు కదా, మనకి నేను బాందిని దుపట్టా అయితే ప్యారప్ చేశాను. సైజ్ వచ్చేటప్పటికి XXL అండి. 1050కి అయితే డ్రెస్ అయితే రెడీగా ఉంది. ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. అలాగే హ్యాండ్స్ కూడా చూపిస్తాను, ఒకసారి హ్యాండ్స్ కూడా చూసుకోండి. కింద వచ్చేసి ఎలాస్టిక్ అనేది గ్రిప్ అనేది పెట్టున్నాము. ఇది యాక్చువల్గా వేరే కస్టమర్ కోసం మేము డిజైన్ చేసాము. బట్ ఆవిడ డబ్బులు వేయకుండా స్టాక్ పక్కన పెట్టించేసి నాకు టోటల్లీ 25,000 దాకా లాస్ వచ్చింది. నేను అందుకే సేల్ చేయాలని కంప్లీట్గా డిసైడ్ అయ్యాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. మనకి కిందంతా అంబ్రిల్లా గోల్ వస్తుంది అండ్ లైన్తో ఓవర్లాక్ అయితే చేసాము. అండ్ బ్యాక్ సైడ్ చూపించు ఒకసారి.
XL కూడా ఉంది కావాలంటే.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా రోప్ అయితే వస్తుంది. హోల్ నెక్ అయితే వచ్చేసి మనకి అది పాట్ నెక్ వస్తుంది. Back side pot neck drop shape లో హోల్ అయితే వచ్చేసి అండ్ హ్యాంగింగ్స్ కూడా సేమ్ బ్లాక్ లో హ్యాంగింగ్స్ అయితే వచ్చేసినాయి. దీనిలో XL size కూడా ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 1099 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుందండి, లెగ్గిన్ అయితే రాదు. లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా. క్లియర్గా చెప్పాలి అంటే నాకు లైనింగ్ అసలు క్లియర్గా ఏది వర్త్ కాలేదండి. నేను అంత కంప్లీట్గా ఏంటంటే క్రేప్ లైనింగ్ అనేది యూస్ చేసాము, పాలిస్టర్ కాదు. లైనింగ్ కూడా మనకి డ్రెస్ లెంత్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంతే వచ్చేసింది. అండ్ డ్రెస్ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. చెప్తున్నాను కదా వేరే కస్టమర్ కోసం అని రెడీ చేసిందని. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. దీనిలోనే బ్లాక్ కలర్ అండి, ఇది కూడా మనకి షిఫాన్లో వచ్చింది. బాగుంది కదా కలరు, డార్క్ బ్లాక్ కలర్ అనమాట. కట్ శారీ మీరు అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ డ్రెస్ కూడా చూపించేసాను. ఎవరికైనా నీడ్ ఉంది అంటే డ్రెస్ కూడా తీసుకోవచ్చు. Dress cost separate, saris cost separate. Saris price వచ్చేటప్పటికి 249 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ రెడ్ కలర్ అయితే 60 గ్రామ్స్ వచ్చింది మెటీరియల్. ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ మేబీ రావచ్చు రాకపోవచ్చు, బట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాము. కాస్ట్ వచ్చేటప్పటికి 249, లెంత్ వచ్చేటప్పటికి 6 మీటర్లు. ఈ రెడ్ శారీ సేమ్ శారీ 6-7 పీసులు కావాలన్నా అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. నెక్స్ట్ వన్ చూసారు కదా, లాస్ట్ వన్ నైలాన్ ఆర్గంజా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.